Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. పులివెందుల, ఆ పులివెందుల పేరు చెప్తేనే రాజకీయంగా వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. పులివెందుల వైఎస్ఆర్ ఫ్యామిలీకి పెట్టని కోట. అటువంటి చోట ఇప్పుడు ZPTC ఎన్నికలు జరగబోతున్నాయి. అవి కూడా బై ఎలక్షన్స్ అండి. ఒక విధంగా చెప్పాలంటే అక్కడ ఈ ZPTC ఎలక్షన్స్ కూడా కురుక్షేత్ర సంగ్రామంలా జరుగుతుంది. టీడీపీ అధికారంలో ఉండటంతో పాటు పులివెందుల ఇన్ఛార్జ్ బీటెక్ రవి భార్య అభ్యర్థి కావడంతో మరింత పట్టుదలగా పనిచేస్తున్నారు. పులివెందుల ఏంటి, jagan సొంత ఇలాకా కావడంతో రాష్ట్ర స్థాయిలో టీడీపీ పెద్దలు సైతం ఇక్కడ గట్టిగా ఫోకస్ చేశారు. దాంతో ఎటు చూసినా పులివెందుల ZPTC అనేది ఆషామాష ఎన్నిక కదని అంటున్నారు. వైసీపీకి ఇప్పుడు ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా మారాయి. ఈ ఎన్నికలు నిజంగా చావరేవా అన్నట్లుగా ఉన్నాయి. నేరుగా jagan ఇమేజ్కి అగ్ని పరీక్ష పెట్టనున్నాయి. పులివెందుల్లో ఒక చిన్న జెడ్పీటీసీకి ఇంత అల్లడి చేస్తారా అని వైసీపీ అధినాయకత్వం, కూటమి ప్రభుత్వమే నిందలు వేయచ్చు. కానీ పులివెందుల అంటే మామూలుది కాదని వారికి తెలుసు. అందుకే ఇంత ఇంపార్టెన్స్గా తీసుకున్నారు. మరోవైపు చూస్తే పులివెందుల్లో అంతా కూడా కాస్త వైసీపీకి అగెనెస్ట్గా కనపడుతుంది. అక్కడ నాయకులు బయటకు రావటానికే భయపడే పరిస్థితి కనపడుతుందంట పులివెందుల్లో. వైసీపీకి చెందిన ఎమ్మెల్సీకే గాయాలయ్యాయి తెలుసా ఇక్కడ. ఇక సామాన్యతల పరిస్థితి ఏముంటుంది చెప్పండి. స్వేచ్ఛగా ఎన్నికలు జరిగితే తాము ఓటమి పాలవుతామనే భయంతోనే ఇలా అధికార కూటమి చేస్తుందని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. సరే, ఇదంతా జరుగుతుంది చూస్తే ఎన్నికల రాజకీయ వ్యూహాలు ఇలాగే ఉంటాయి. కానీ వాటిని తట్టుకొని గెలవాలి లేదా వదిలేయాలి. ఇక వైఎస్ఆర్సీపీ ఇద్దరు నేతల మీద తన భారాన్ని మొత్తం మోపేసింది. వాళ్ళు ఎవరు? మన అవినాష్ రెడ్డి, కడప ఎంపీ అవినాష్ రెడ్డి, అలాగే సతీష్ రెడ్డి మీద మొత్తం బాధ్యతలు పెట్టింది. అయితే ఈ ఇద్దరి విషయంలో కేడర్ ఎంతగా మమేకమై పనిచేస్తున్నది ఇప్పుడు టాపిక్. అంతేకాదు, ఈ ఇద్దరి నేతల్లో ఒకరి మీద వివేక హత్య కేసు ఆరోపణలుంటే మరొక విషయంలో నిన్నటిదాకా టీడీపీలో ఉండి వచ్చిన చర్చ కూడా ఉంది. ఇక ఇద్దరు నాయకులు మనస్ఫూర్తిగా కలిసి పనిచేస్తారన్నది డౌట్గానే ఉంది. అందుకంటే ఇబ్బంది పెట్టే విషయం ఏంటంటే మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసు మళ్ళీ ఇప్పుడు టాపిక్గా మారింది. వివేకాకు పులివెందులతో ఎంతో అనుభవం ఉంది. ఆయన హత్య కేసుని ప్రత్యర్థులు కావాలని కెలుకుతున్నారని అది రాజకీయంగా వైసీపీకి ఇబ్బందిగా మారుతుంది. ఇక్కడ మరోవైపు వివేకా హత్య కేసులో నిందితుడు సునీల్ యాదవ్ కూడా అభ్యర్థిగా బరిలో ఉన్నారు. దాంతో వైసీపీ దూకుడుగా ముందుకు వెళ్ళలేని పరిస్థితి. పులివెందుల ZPTC ఉప ఎన్నికల విషయంలో ముందు నుంచి ఓ పథకం ప్రకారం టీడీపీ వ్యవహరిస్తుంది. దానికి తోడు అంగబలం, అర్ధబలం, అధికార బలం అన్నీ మెండుగా ఉన్నాయి. దాంతో మొత్తానికి ఆ పార్టీ నేతలు మొత్తం స్టేట్ నేతలు మొత్తం అక్కడ వచ్చేసి ఉన్నారు. పులివెందులో పసుపు జెండా ఎగరేయాలన్న కసితో పనిచేస్తున్నారు. వ్యూహాలు సైతం చాలా గట్టిగానే అమలు చేస్తున్నారు. అయితే ఈ పరిణామాల నేపథ్యంలో పులివెందుల్లో పరిస్థితి అయితే నువ్వా నేను అన్నట్టుగా ఉందండి. అయితే వైసీపీ అభిమాన జనం ఉన్నా వారు బయటికి రాలేని స్థితిలో ఉంటున్నారు.
అయితే Pulivendula జరుగుతున్న ఈ పరిణామాలు అన్నీ చూస్తూ వస్తున్న వైసీపీ ఈ ఎన్నికల్లో అసలు పోటీ చేస్తుందా లేదా అనేది కూడా ఇప్పుడు ఒక టాపిక్గా ఉంది. ఎందుకంటే గెలుపు కోసం సర్వవడ్డుతున్న టీడీపీ వైసీపీని పూర్తిగా ఇబ్బందులు పెడుతుంది. ఈ నేపథ్యంలో ఎన్నికలు సజావుగా జరుగుతాయన్న నమ్మకం లేదని వైసీపీ నేతలు చెప్తున్నారు. దాంతో Pulivendula లో విధ్వంసం సాకా చూపించి ఎన్నికలు బహిష్కరించాలని వైసీపీ ఒక ఆలోచన కూడా చేస్తుందంట. పోటీ చేసి అనూహ్యంగా ఓడిపోవటం కంటే తప్పుకొని, అంటే బయటికి తప్పుకొని కూటమి కుట్రలు చేస్తుంది అనేది ఎస్టాబ్లిష్ చేస్తే బెటర్ అనేది వైసీపీ ఆలోచన. అయితే ఆ పార్టీ నుంచి ఒక సెన్సేషనల్ స్టేట్మెంట్ అయితే వచ్చే అవకాశం కనపడుతుంది. ఎందుకంటే గౌరవంగా ఓడిపోయారన్న పేరు ఆ మచ్చ ఉండే కన్నా తప్పుకున్నాం, కుట్రలు చేస్తుంది, బయటికి రానివ్వట్లేదు, ఏకంగా మా ఎమ్మెల్సీకే గాయాలయ్యాయంటే పరిస్థితి ఆలోచించండి అని చెప్పి తప్పుకునే ఆలోచన మరి వైసీపీ చేస్తుందంట. చూడాలి ఏ విధంగా ముందుకెళ్తారు.